అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఒక మంచి ఔషధ గుణాలు కలిగిన ఆకుకూర గురించి తెలియజేస్తాను. అదేమంటే ముఖ్యంగా దాని పేరు పొన్నగంటి కూర అని. ఆ పొన్నగంటి కూర తినడం వల్ల ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అది చేసే మేలు అంతా ఇంత కాదు, ఎంతైనా చెప్పుకోవచ్చు. సో ఇది పల్లెల్లో ఎక్కువగా నీళ్లు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో అక్కడ పెంచుకుంటారు. ఇదే మందులతోనో రసాయనిక ఎరువులతో పండించే పంట కూడా కాదు. తర్వాత ఇది పల్లె ప్రజలకు చాలా తెలుసు, కానీ పట్టణాల వాళ్ళకి కొంచెం ఈ ఆకుకూర గురించి తెలియకపోవచ్చు. ఇది ఈ ఆకుకూరలో ఎన్నో రకాల పోషకాలు, విటమిన్లు అన్నీ కలిగి ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఇది చెప్పాలంటే కంటికి కానీ జుట్టుకు కానీ చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా దీన్ని రెగ్యులర్గా వాడితే ఆ నొప్పులు కూడా తగ్గించుకోవచ్చు. ఎముకలు కూడా బలంగా స్ట్రాంగ్గా తయారవుతాయి. అంతేకాకుండా ఇది జీర్ణక్రియను కూడా శుద్ధి చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఈ ఆకుకూర తినడం వల్ల కూడా ఆ మనుషులకి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. దీన్ని ఇది ఒకటి. ఇంకొకటి ఏమంటే ఈ ఆకు వచ్చేసి పొడుగ్గా పల్చగా ఉంటుంది. పువ్వు కూడా కొంచెం చిన్నగా తెల్లగా ఉంటుంది అనమాట. ఇది ఎక్కడైనా పెంచుకోవచ్చు. ఇది ఇత్తనంతో పెరిగే మొక్క కాదు. ఒక కాడ పెడితే చాలు, ఇది ఆకు ఆకు దగ్గర కూడా వేరు వస్తుంటుంది. ఇలా ఈజీగా పెంచే మొక్క. అంటే తే తేమ మాత్రం, దీనికి నీళ్లు మాత్రం ఉండాలి. ఈ విధంగా ఇన్ని రకాల ఉపయోగం కలిగిన మీరు పెనుగంటాకును తినడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది అనమాట. అందుకనే దయచేసి ఎవరైనా కానీ దగ్గరలో మీకు అందుబాటు ఉంటే ఈ ఆకుకూరని రెగ్యులర్గా వాడుతూ ఉండండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా ఈ ఆకుకూర చాలా మేలు చేస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్న పెనుగంటి కూరని గురించి మీకు తెలియజేసినాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thank you.